హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు చాలా బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇక్కడ వంకాయ రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇక్కడ 3 వంకాయలు, 3 టమోటోలు, తగినన్ని పచ్చిమిరపకాయలు, ఒక తెల్లగడ్డ, ఒక ఆనియన్ అనేది తీసుకున్నాను. వీటన్నిటికీ ఆయిల్ అనేది అప్లై చేసి గ్యాస్ ఆన్ చేసుకుని గ్రిల్ పెట్టి రెండు వైపులా కాల్చుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత వాటర్లోకి అనేది వేసుకోండి. పైపోటు అనేది నీట్గా వచ్చేస్తుంది. వాటర్లోకి వేసిన వెంటనే పైపోటు అనేది నీట్గా తీసేసుకోండి. ఇలా తీసి పక్కన పెట్టేసుకోండి. రోటిలో కొంచెం తగినంత సాల్ట్, జీలకర్ర పౌడర్ అనేది వేసుకుంటున్నాను. కాల్చి చల్లార్చిన వంకాయలు, అలాగే టమోటోలు, ఆనియన్, కొంచెం చింతపండు వేసుకుంటున్నాను. వెల్లుల్లి రెమ్మలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. రోటిలో కచ్చా పచ్చాగా దంచుకోండి. చేతితో అయినా చిదిమచ్చు. నేను ఇక్కడ రోటిలో అనేది దంచుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి గెరిటెతో అలా తిప్పుకుంటూ కిందికి పైకి మరియు ఒకసారి దంచండి. చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసుకోండి, ఇంకా టేస్ట్ వస్తుంది. కొత్తిమీర వేసిన తర్వాత మరలా ఒకసారి దంచండి. ఇది వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. అలాగే సంగటిలో కూడా మంచి కాంబినేషన్ అండి ఇది. ఈ పచ్చడి అనేది నోట్లో నీళ్ళు ఊరుతుందండి. దీనికి పోపు వేసుకున్నా వేసుకోకపోయినా టేస్ట్ అనేది అదుర్స్ అండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. నేను పోపు అనేది వేసుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, పోపు వేసుకుంటే కూడా ఇంకా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చడిని మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మరికొన్ని వీడియోలతో మీ ముందుంటానండి. Thank you for watching.